Hi friends, welcome back to Bhanu's family stories. So మీరు thumbnail చూసి అర్థమైపోవచ్చు పూజ ఐటమ్స్, వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజ ఐటమ్స్ నేనైతే షార్ట్ వేలో చెప్తున్నాను. సో రెండు కొబ్బరికాయలు తీసుకోండి. ఫస్ట్ పసుపు, కుంకుమ, పంచపాలు, బియ్యపు పిండి, జాకెట్ పీసెస్ ఒక రెండు తీసుకోండి, కుందులు, కర్పూరము, బిళ్ళలు, ఒత్తులు, అగ్గిపెట్టె, కలశము. కలశంకి ఆచమనం చేసుకోవడానికి ఒకటేమో కలశం పెట్టుకుంటాం కదా జాకెట్ పీస్ తోటి, రెండు తీసుకోండి. అగరబత్తీలు, పూలు, పండ్లు, అగ్గిపెట్టె అయితే కంపల్సరీ ఉంచుకోండి. అండ్ నూనె. ఇక్కడ చూడండి, మనము ముందు రోజే బ్రహ్మముహూర్తంలో లేవండి పూజ అనుకున్నాను. ఎనిమిదో తారీఖు అయితే వరలక్ష్మి వ్రతం, అంటే నాలుగు శుక్రవారాలు ఉంటాయి. నాలుగు శుక్రవారాల్లో కుదిరిన వారంలో చేసుకోండి. సో పొద్దున నాలుగున్నర ఐదు గంటలకు ఆ టైంలో అయితే మీరు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసుకొని, స్నానం చేసిన తర్వాత ఇల్లునైతే మంచిగా శుద్ధి చేసుకోండి. ఏమైనా ప్రిపరేషన్స్ ఉంటే ముందు రోజే ప్రిపేర్ చేసుకోండి. సో ఆ రోజు హడావిడి ఉండడంలో మనం ఏం చేసుకోలేకపోతాము. సో అదొక చిన్న టిప్ అనమాట. అండ్ గోపంచకముతో పసుపు నీళ్ళతో అయితే ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోండి. అండ్ తోరణం అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకోండి. తొమ్మిది దారాలు తీసుకొని తోరణం అయితే ఒక ఐదు రకాల పూలు లేకపోతే ఐదు పూలతోటైతే ఒక మాలలాగా వేసుకొని పక్కకు పెట్టుకోండి. సో ముందుగా అయితే దీపారాధన చేసుకొని మొత్తం క్లీన్ చేసుకుంటారు కదా పూజ అనేది క్లీన్ చేసుకొని పూజ పటాన్ని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం అలంకరించుకోండి. పూలతో దేవుని ఆలయం మొత్తం అలంకరించుకున్నట్టుగా అలంకరించుకోండి. పటాలను మొత్తం పూలతోటి అలంకరించుకున్న తర్వాత గణపతి పూజ చేసుకోండి. ఫస్ట్ ఏ విఘ్నాలు కలగకుండా మంచిగా ఉండాలనేసి గణపతి పూజ చేస్తాము. గణపతికి ఇష్టమైన అరటి పండ్లు వాయనంగా అయితే ఇవ్వండి. అరటి పండ్లు, వక్కలు, రెండు అరటి పండ్లు ఏవి ఇచ్చినా కానీ రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, రెండు తమలపాకులు, ఒక కొంచెం బెల్లము పెట్టయితే వాయనంగా అయితే ఇవ్వండి గణపతికి. సో గణపతి పూజ అయిపోయాక నెక్స్ట్ అమ్మవారి పూజ ఉంటుందండి. అమ్మవారి పూజకు ఏమైనా అవసరమైన ఐటమ్స్ అయితే ముందే పెట్టుకోండి పక్కనే ప్రసాదాలు. మళ్ళీ పూజ స్టార్ట్ అయ్యాక మళ్ళీ లేవకూడదు అనమాట మధ్యలో. సో ఎవరైనా పక్కన ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళని తెమ్మని చెప్పండి, కానీ మీరైతే లేవకండి. వాయనానికి అరటి పండు, ఒక్కలు, ఖర్జూరాలు, తమలపాకులు, గాజులు, బ్లౌజ్ పీసెస్ అనమాట. ఏవి ఇచ్చినా రెండు రెండు ఇవ్వండి. బ్లౌజ్ పీసెస్ మాత్రం ఒకటి ఇవ్వండి, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. పసుపు కుంకుమ కూడా మీ ఇష్టం అనమాట. ఎందుకంటే మనం పసుపు కుంకుమ పసుపు ఉంచుతాం కదా, సో అవసరం లేదనమాట.
పిండి వంటలు మనకు చేతనైనవి చేయండి. సో ఇన్నే చేయాలి, ఎన్ని రకాల వంటలు చేయాలని అయితే ఏం లేదు. పులిహోర నేనైతే ఒక పులిహోర నానబెట్టిన శనగలు ఉంటాయి కదా, సో ఆ రోజు నానబెట్టేసి ఉంటే నానబెట్టేసుకోండి పొద్దున్న లేవగానే. లేకపోతే స్నానం అయిపోయినాక మనకు టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఆ గ్యాప్లో అయినా నానబెట్టేసుకోండి. లేకపోతే ముందు రోజు నైట్ అయినా నానబెట్టుకుని నో ప్రాబ్లం అండి. వడపప్పు ఉంటుంది కదా, కొంచెం వడపప్పు బెల్లం కూడా అంటే ఈజీగా అయిపోయా అనుకునే వాళ్ళు కూడా వడపప్పు బెల్లం, గారెలు, వడలు, బెల్లం పూర్ణము, గోధుమ పూర్ణము అవి కూడా చేసుకోవచ్చు అన్నమాట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఎంత మన శక్తి కొద్దీ అంతే పెట్టాలి, అంత పెట్టాలని ఏం లేదండి. మనకు తోచినంతలో మనము అంగరంగ వైభవంగా చేసుకుంటేనే ఆ లక్ష్మీదేవి మాత కనికరిస్తుంది. అవన్నీ కాకుండా మనకున్నంతలో భక్తి శ్రద్ధలతో మాత్రం సంకల్పంతో మంచిగా పూజ చేసుకోవాలి. అమ్మవారిని ఆహ్వానించాలి మనము. ఆవాహన అని అనుకుంటూ మనం పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఆ శతమానాలు వరలక్ష్మి అష్టోత్తర శతమానాలతో పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే పంచపాలు తీసుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇలా ఐదు రకాల వస్తువులతోటి మనము పంచపాలతోటి అమ్మవారిని అయితే ఫస్ట్ నీళ్ళతో శుద్ధి చేసుకున్న తర్వాత నెక్స్ట్ అమ్మవారిని మంచిగా పంచపాలతోటి అయితే అభిషేకం చేయాలి. నెక్స్ట్ పసుపు కుంకుమార్చనతో అష్టోత్తర శతమానాలు చదువుతూ ఓం వరలక్ష్మి దేవేని నమః, ఓం లక్ష్మీ దేవేని నమః అనుకుంటూ మనమైతే సంకల్పం చెప్పుకొని పూజ అయితే చేయాలండి. సో తర్వాత లాస్ట్కి వరలక్ష్మి కథ స్టార్ట్ చేసుకోవచ్చు. మనం వరలక్ష్మి వ్రతము కథ విన్నా కానీ చదివినా కానీ ఎంతో పుణ్య ఫలితం వస్తుంది అనేసి చాలామంది అన్ అనడం కాదు, ఇది నిజం అన్నమాట. వరలక్ష్మి వ్రత కథ చదవడమే కాదు, ఎంత విన్నా కానీ పుణ్య ఫలితం వస్తుంది. సో లాస్ట్లో అయితే వాయనం అమ్మవారికి కూడా ఇవ్వండి. అందులో ఒక బ్లౌజ్ పీస్, గాజులు, అటు రెండు అరటిపళ్ళు, రెండు ఒక్కలు, తమలపాకులు, గాజులు పెట్టి అమ్మవారికి వాయనంగా ఇచ్చి, ఇచ్చినమ్మ వాయనం అంటే మన మనసులోనే వరలక్ష్మీదేవి తీసుకున్నట్టుగా, అంటే మనమే ఆ వరలక్ష్మీదేవికి మనం ఇస్తున్నట్టుగా, వరలక్ష్మీదేవి మన ఆహ్వానం మన వాయనాన్ని పుచ్చుకున్నట్టుగా మనమే అనుకోవాలన్నమాట మనసులో. ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అని మూడు సార్లు అయితే చెప్పుకో చెప్పాలండి. సో వాయనం ఇచ్చిన తర్వాత ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించమ్మా అనేసి లెంపలు వేసుకోవాలన్నమాట. సో అంతేనండి వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నేను క్లియర్ చేస్తాను, కామెంట్స్లో అడగండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేయండి. Please motivate and support me. So Varalakshmi వ్రతం పీఠం ఎలా చేసుకోవాలి నేను అవన్నీ మీకు ఇంకా ఈవినింగ్ అయితే క్లియర్గా చెప్తాను. I hope మీకు వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నోట్ చేసుకోండి, మీకు యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఏమేమి ఐటమ్స్ కావాలో ఏం మిస్ అవ్వకుండా అన్నీ రాశాను. ఏమైనా మిస్ అయినా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much.